నమస్తే అండి. సిక్స్టీ ఫీట్ రోడ్కి విత్ ఫినిషింగ్తో సహా మంచి రెడ్ సాయిల్ భూమి అమ్మడానికి వచ్చిందండి. బీదర్ డిస్టిక్ అండి. ఇంకా నియర్ బై మన్నెకెళ్ళి అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. వన్ ఆర్ టూ డేస్లో రిజిస్ట్రేషన్ కావాలన్నా కూడా వెళ్ళిపోవచ్చు అండి. టోటల్ సెవెన్ ఎకర్స్ అండి. ఇక్కడ మీకు కావాలంటే టెన్ ఎకర్స్ కూడా గ్యాదర్ చేసుకోవచ్చు. ఇంకా ప్రైస్ చూసుకుంటే ఓనర్ వచ్చేసి twenty four lakhs per acre final చెప్తున్నారండి. Twenty four lakhs per acre final చెప్తున్నారండి. ఓనర్ టు బయ్యర్ మీరు డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఓకే, ఇంకా ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. మీరు కాంటాక్ట్ చేసే డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఏ డిస్టిక్ అయినా పర్వాలేదండి. బీదర్, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మేము సైట్లు చూపిస్తున్నామండి. ఓకే.